శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కష్ట ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబరా, ఏం సంగతి? ఎర్ర జెండా పాడ పాడుతుంటే ఎర్ర కారు వచ్చింది అనుకుంటున్నా. బరబ్బర్ అన్న చూడొచ్చు స్క్రీన్ మీద మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ తాండూర్ తాండూర్ నుండి అన్న మనకు Tata Sumo Victa G X model two thousand five two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. రూఫ్ ఏసీ కూడా ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి front ninety ninety five percent tyres ఉన్నాయి, బ్యాక్ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. లోపల పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సోనీ స్పీకర్స్ ఉన్నాయి, NEW BATTERY ఉంది. Seven seater, one lakh sixty seven thousand kilometers reading తిరిగింది. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. దీని price one lakh five thousand చెప్పారు. మనం seventy six thousand five hundred పెడతామని చెప్పినాం. కార్ టోటల్ ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. లైట్గా కొంచెం గ్యాస్కెట్ అంటే కొంచెం లైట్గా స్మోక్ అనేది స్టార్టింగ్లో వస్తుంది, తర్వాత మళ్ళీ రావట్లేదు. రన్నింగ్లో ఎటువంటి స్మోక్ రావట్లేదు అంటున్నారు. ఇది ఒకటి దాంట్లో కంప్లైంట్. బట్ పోతే టోటల్ బాడీ కంపెనీ పెయింట్ మీద ఉంది. లైట్గా కొంచెం కలర్ షేడ్ అయింది బానెట్ కొంచెం అదే. కానీ కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్. ఓకేనా? Tata Sumo Victa G X model two thousand five, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయిపోయింది. బట్ పోతే వన్ ల్యాక్ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, డెబ్బై ఆరు వేల ఐదు వందలు పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. స్క్రాప్లో వేసుకున్నా మీకు దగ్గర దగ్గర యాభై యాభై ఐదు అరవై వేలు వస్తాయన్న. ఓకేనా? బట్ పోతే మన చాలా రీజనబుల్ ప్రైస్. మన ఛానల్ ఏదైనా రీజనబుల్ ఉంటుంది. సెవెన్ సీటర్ రన్నింగ్ కండిషన్ ఉంది. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుని ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి.
Tata Sumo Victa G X model two thousand five diesel version.
middle class కలుద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి.
ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుండి పెట్టారన్న.
ఓకేనా? వీడియో వస్తా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, best of luck, night right అన్న.
Power steering, power window, A C gas fill చేసుకోవాలంటున్నారు. Total company paint, non accident, లైట్గా కొంచెం కలర్ షేడ్ అయింది అంటున్నారు, వన్ టూ పీసెస్. ఓకేనా? బట్ పోతే engine good condition, one lakh sixty seven thousand kilometers reading తిరిగింది. ఫ్రంట్ వచ్చేసి ninety ninety five percent tyres ఉన్నాయి, బ్యాక్ వచ్చి ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? సెవెన్ సీటర్ అంటున్నారు. లోపల పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సోనీ స్పీకర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. సెవెన్ సీటర్ అన్న. ఓకేనా? మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది అంటున్నారు. NEW BATTERY కూడా ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ వన్ ల్యాక్ ఫైవ్ అన్నారు. మనమైతే Only seventy six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ తాండూరులో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. One lakh sixty seven thousand kilometers reading తిరిగింది. ఓకేనా? టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Front ninety ninety five percent అవుతున్నాయి, బ్యాక్ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది హై మన లొకేషన్ వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ తాండూరులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా, ఒకవేళ ఏమైనా రిపేర్ ఉండి పక్కా పెట్టినా మన ఛానల్లో పెట్టండి అన్న. మీ దగ్గరికి వచ్చి మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మార్కెట్ ప్రకారం తీసేసుకొని వెళ్ళిపోతారు. అలాగే పక్కా పెట్టడం వల్ల కారు డ్యామేజ్ అవుతాయి, లేదంటే ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే monthly five hundred late fee పడుతుంటుంది. కాబట్టి మన ఛానల్లో పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకేం సంతనా? Happy Sunday, enjoy day. Okay, video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good afternoon, good afternoon, good afternoon.